సిద్ధ సచ్చిదానంద ప్రభావము ముదము చేగురు ఉదాతుడై మాత భేదము నొంది దుర్వాదము చేయక సాధకంబు వహించి త్రివిధ ప్రసాద ధన్యుంటకు సుపూర్ణ. త్రివిధ ప్రసాదాలు అంటే చక్కెర పొంగలి కట్టు పొంగలి కాదండి, విడ పింగళ సుషుమ్మ. త్రివిధ ప్రసాద ధన్యుంటకు సుపూర్ణ సమాధి నిద్రను చెంది తన్ముగ్రుడు చిన్మరి నువ్వే దేవుడు. కాబట్టి కుల మత వర్గం ఏమీ లేదు. మతం ముత్తుగుర్చు మార్గంబుగా రాదు. హితము కూర్పవలి ఎల్లరికను హితము కూర్పులేని మతం మానేయమన్నాడు. మంచి చెప్పని మతం ఏదైనా మానేసేవాడు బ్రహ్మంగారు. అలా కొన్ని వందల తత్వాలు ఉన్నాయండి. కాబట్టి ప్రతి తత్వంలోనూ అంతరార్థం తెలుసుకుంటా ప్రయత్నం చేయట్లే ఎవరు. కాబట్టి ఇలాగ కొన్ని వందల తత్వాలు దానికి అంతరార్థాన్ని తెలుసుకుంటానికి ప్రయత్నం చేయాలండి. కాబట్టి ఆయన ముందు ఏం చెప్పాడంటే మనిషి పవిత్రంగా ఉండాలి. లోపల ఒకటి బయట ఒకటి, చెప్పేది ఒకటి వినేది ఒకటి ఉండకూడదు, పేరుగా ఉండాలి. అలాంటి వ్యక్తికి మనం చెప్పిన మాట అర్థం అవుతుంది. అహంకారంతో కూడుకుని మాట్లాడే మాట కుదరదు. అహంకారం వీడి చెప్పాలి. అందుకే నేను చెప్తానంటే ఆయన పరమ పవిత్రమూర్తి నగు బ్రహ్మము నేనని పలుక హర్ష సంభరిత మనస్కులైరి గణభక్త సమూహములెల్ల ప్రేమచే కరములు మోచి మొక్కుసు గౌరము మొప్ప అనేక బంగులను స్వరణ మనచ్చుడపుర సద్గురుమూర్తినే నేనెట్టు బలికి. సద్గురు శంకరాచార్యుల తర్వాత బ్రహ్మంగారు. బ్రహ్మంగారు కాదండి, భారత సంస్కృతిలో గొప్ప ఋషులు పుట్టారండి. అట్లానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా గొప్ప ఋషులు ఉన్నారు. ఎలా తెలుసా? యామన్ గారు మనం కులం గురించి అనుకుంటున్నాం, ఆయన అద్భుతమైన పద్యాలు చెప్పారు. ఆయన యామన్ గారు చెప్పిన పద్యాలు, బ్రహ్మంగారి పద్యాలు సూపర్గా బ్రహ్మంగా ఉంటాయి. ప్రతి తత్వం అర్థం చేసుకోవాలి, నిదానంగా అర్థం చేసుకోవాలి. ఆయన ఏం చెప్పాడు బ్రహ్మంగారు? మనందరం ఉన్నాం కంటే మనం అందరం వేరు వేరు పేర్లు ఉన్నాయి. బ్రహ్మంగారు అంత బ్రహ్మమూరా ఓరోరి సిద్ధ అంత బ్రహ్మమూర. తల్లిదండ్రులు బ్రహ్మం, అన్నదమ్ములు బ్రహ్మం, ఆలు సూతులు బ్రహ్మం, అంతా బ్రహ్మమే. పర్లే పర్లే. బ్రహ్మం కాని వస్తువు ఏది లేదండి. బ్రహ్మం తానే బ్రహ్మం. అందుకే బ్రహ్మం ఏం చెప్పాడు వేమన గారు? బ్రహ్మం అనగా వేరే పరదేశములో లేడు. బ్రహ్మం అనగా వేరుగా, బ్రహ్మం అనగా వేరే పరదేశములో లేడు. బ్రహ్మం అనగా తానే బట్టబయలు. బట్టబయలు అంటే తెలుసుగా మీకు. తన్ను తా తెలిసితే తానే బ్రహ్మంబు విశ్వదాభిరామ నువ్వేమ.
బ్రహ్మం తెలుసుకోవటం మనం లోపలికి వెళ్ళట్లే. మనం భౌతికంగా పూజలు పునస్కారాలు దండం పెడుతున్నాం, ఆయన వేరు నేను వేరు అనుకున్నంత వరకు పరమాత్మ తత్వం తెలుసుకోలేకపోతున్నాం. పూజలు పునస్కారాలు ఖర్చు పెట్టే డబ్బు పేద ప్రజలు ఖర్చు పెట్టు. చక్కెర పొంగలు గట్టు పొంగలు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టేది పేద ప్రజలు ఇవ్వండి. ఇప్పుడు మీరు ఎంతో కార్యక్రమాలు చేస్తున్నారు, అద్భుతమైన కార్యక్రమాలు, అలా చేయండి, అది చాలా మంచిది, భగవంతుడు హర్షిస్తాడు. కాబట్టి వేమన్న గారు బ్రహ్మం గారు సమకాలికుల్లో పద్యాలు చూసుకోవాలండి, సమకాలిక కార్యక్రమం చూసుకోవాలి. అంతటా ఉన్న పరమాత్మ తత్వం తెలుసుకోవాలంటే కొంచెంసేపు మనం ఆలోచించి చెప్పాలి, ఓ కంగారుగా చెప్పకుండా నిదానం చేసుకుని చెప్పుకోవాలి. కాబట్టి ఇంకో పద్యం చెప్పారు బ్రహ్మం గారు, ఇది కాలజ్ఞాన తత్వం అండి. ఇది కూడా ప్రపంచమంతా ప్రళయాలతో కూడిన లయకాలం ముంచుకొస్తుంది. కాలమాన పరిస్థితులు క్షణం క్షణం మారుతూ ఉంటుంది. యుగ సంధి వస్తుంది, అప్పుడు అన్యోన్యంగా కలకాల పడతాయి. విషజ్వరాల మాదిగల విపరీత వ్యాధులతోనూ యుద్ధం వల్ల ప్రతి వారు మనసు కూడా సందిగ్ధంగా ఉండి ప్రజాక్షేత్ర భూభారం తగ్గుతుంది, తక్కువ నాణ్యం చెల్లుతుంది. మేక వృషణాలకు చనులు పెట్టి పాలిస్తాయి. అనేక జంతువులు విపరీతంగా పుడతాయి. ఒకరి క్షేమానికి ఒకరు రారు. జనుల మరలు ఆరగించే దొరలు ఉండరు. వైద్యం పారదు. 18 ఊళ్ళు ఒకేసారి కొల్లబోతాయి. 7 పుట్టల నల్లాలు రాలుతాయి. లక్ష్మీదేవి దుఃఖిస్తుంది. లక్ష్మీదేవి దుఃఖిస్తుంది అంటే ఏంటి? దుర్మార్గుడికి డబ్బులు ఎక్కువ ఉంటాయి, మంచి దగ్గర డబ్బులు ఉండవు. లక్ష్మీదేవి దుఃఖిస్తుంది. ఒక మగవానికి 10 మంది స్త్రీలు ఎంట తరపున వస్తారు. నవగ్రహాల నడకలు మారుతుంది. నాస్తిక వాదం నానా దిక్కులు బయలుదేరుతుంది. రాజవంశులు నశిస్తారు. చోరులు ఎక్కువ అవుతారు. ఉత్తరాన ఉరిమి దక్షిణ మెరుస్తుంది. అమావాస్య చంద్రుడు కనిపిస్తాడు. 7 గ్రామంలో గ్రామంగా మారుతుంది. నెల్లూరు సీమంతా నీటమైపోతుంది. మక్కా మసీదులు వరం పుట్టి వైరం పడుతుంది. సప్త సముద్రాలు పొంగుతాయి. నగరాలు నశిస్తాయి. దొమ్మరవారు దొరలవుతారు. రూకు చెట్టు బియ్యం అమ్ముతారు. ఇలా కాలజ్ఞానం వ్యాఖ్య చాలా ఉండండి. అందుకనే మన వేదాల్లో యుగ యుగ యుగాంతము, యుగ యుగ యుగాంతం నగబడకుంటేనే 4 వేదములు నలభై 4 వేదాలు ఎప్పుడు రాశారు ఋషులు? చెప్పలేవరు. బ్రహ్మం గారు తీసుకొని దివ్య దృష్టి ద్వారా చెప్పారు మహానుభావుడు. కాబట్టి మన ప్రతిదాన్ని పరిశోధన చేయాలండి, తెలుసుకొని మానవులందరూ ఒకటిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలాగనే మనం అసలు అంశ గురించి చెప్పుకోరు చాలా మంది. అంశ ఉచ్ఛ్వాస నిశ్వాసం అంటే కండి, ఈ రోజు మనం రోజుకి 21,600 సార్లు పీల్చి వదులుతుంటాం. దీని సంగతి ఎవరికి తెలియదు. పడుకున్నా, మాట్లాడుతున్నా, ఎవరు తొంతున్నా, కొడుతున్నా ఈ అంశ ఆడుతుంటుంది. ఈ అంశ రోజుకి 21,600 సార్లు జరుగుతుందండి. ఇది ఈ అంశ ప్రతి మనిషికి 100 సంవత్సరాలకి ఎంత జరుగుతుంది చూసుకోవాలి.
కాళికాంబ అనుట లీలా వినోదంబు కాదు కాదు అంశ కాళికాంబే, అంశ కాళికాంబే ఆత్మకాళిక సుమ. లోపల ఉన్న పరమాత్మ, ఆత్మ లోపల ఉంది. ఈ లోపల ఉచ్ఛ్వాస నిశ్వాసాల అంశ. బ్రహ్మంగారు రోజుకి ఈ నిద్రలో అజప గాయత్రితో గాయత్రి మంత్రాన్ని మిళితం చేసి అష్టసిద్ధులు పొందాడండి గురువు గారు. ఈ గాయత్రి మంత్రాన్ని.